ఉంది.
Nani గారు, యాక్చువల్గా అవార్డు సినిమాలు అనేవి సపరేట్గా ఉంటాయి, బేసిక్గా కమర్షియల్ సినిమాలు అనేవి సపరేట్గా ఉంటాయి అనేది ఒక రెండు ఉండేది.
Nani గారు.
బట్ మీ సినిమాలకి ఏంటి, ఒక పక్కన చూస్తేనేమో కలెక్షన్స్ కొట్టేస్తారు, ఒక పక్కన అవార్డ్స్ కూడా కొట్టేస్తారు, మిగతా వాళ్ళు స్పేస్ ఇవ్వట్లేదు. అంటే చూసింగ్ ఆఫ్ the అంటే చాలా అందరూ ప్రతి ఒక్కరు కథనే ఒప్పుకుంటారు. బట్ మీరు కథ విన్నప్పుడు ఇది కరెక్ట్గా ఆడియన్స్లోకి వెళ్ళగలుగుతుంది అనేది ఒక 6 సినిమాల నుంచి చూస్తుంటే మీ గ్రాఫ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఏం చూసి ఒప్పుకుంటున్నారు సార్ కథలు?
మీరు అన్నట్టు యాక్చువల్లీ ఈ రెండు సపరేట్గా ఉంటున్నాయి అన్నారు కదా, ఈ రెండు సపరేట్గా ఉండకూడదు కదా టెక్నికల్లీ, లెక్క ప్రకారం ఎందుకు ఉండాలి అసలు, అవి ఉండకూడదు.
ఉండకూడదు.
అండ్ నేను ఇలా నన్ను ఈ క్వశ్చన్ అడిగినప్పుడల్లా నిజంగా నేను చాలా సోది చెప్పుంటాను ఇంటర్వ్యూల్లో, బట్ నిజం చెప్పాలంటే నాకే తెలియదండి. And I'm just trying to be a good audience also. అంటే అంత నాకు తెలిసి ఎక్కువ ఆలోచించి, అది ఒక సినిమా అయినా రిలేషన్షిప్ అయినా, I feel overthinking kills it. So నేను ఎక్కువ ఆలోచించకుండా జస్ట్ ఒక ప్రేక్షకుడిలాగా ఆలోచించి డెసిషన్ తీసుకోగలుగుతున్నాను ప్రస్తుతానికి. I hope I will not get diluted, the audience in me will not get corrupted at any point అని I'm just trying hard అంతే.
జనరల్గా ప్రతి సినిమాలో కూడా ఏంటంటే హీరో హీరోయిన్ మధ్య ఉండే కెమిస్ట్రీని మనం ఇదిగా తీసుకుంటాం. బట్ ఈ సినిమాలో చూస్తే మీరు SJ Suryah గారి మధ్య ఉండే కెమిస్ట్రీ నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది అసలు. అంటే ఆయన ఈ క్యారెక్టరైజేషన్కి సెట్ తీసుకోవడం కానీ దాంట్లో మీ ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ప్యూర్ Vivek Athreya's ఇదంట డెసిషన్ అంటారు?
నో, టు క్యాస్ట్ హిమ్, దాన్ని క్యాస్ట్ చేయడానిక? నో, అది మొత్తం it's team decision అండి. SJ Suryah గారు అయితే పర్ఫెక్ట్ చాయిస్ అని మేము ఫిక్స్ అయ్యాం. అండ్ మేము ప్రతిరోజు ప్రతిరోజు లొకేషన్లో ఏ సీన్ షూట్ చేస్తున్నా సరే మేము తీసుకున్న డెసిషన్ ఎంత కరెక్టో ఆయన ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉన్నాడు. After every single take we felt that అమ్మయ్యా ఈయన కాకుండా మనం వేరే ఆప్షన్కి వెళ్ళలేదని మాకు ప్రతిరోజు గుర్తు చేశాడు.
సార్ Nani గారు, ఇప్పుడు స్టోరీ.
చెప్పండి సార్.